హరి ఓం గం గణపతయే నమః. గరుడ మహాపురాణంలో ఏనుగులకు గుర్రాలకు ఆయుర్వేద వైద్యం గురించి తెలుసుకుందాం. ధన్వంతరి ఈ విధంగా చెప్పసాగాడు. నేను ఇప్పుడు గుర్రములకు సంబంధించిన ఆయుర్వేద చికిత్సా విధానమును తెలుపుతాను. దీని యందు వాటికి సంబంధించిన అన్ని విషయములు చికిత్స గురించి విశదీకరించబడినది. అనేక రకముల గుర్రములకు పక్కన పెట్టవచ్చును. అవి ఏవి అనగా, కాకి వంటి పెదవులు గలది, నల్లని నాలుక కలది, ఎలుగుబంటి వంటి ముఖం కలది, వేడి దవడలు కలది, భయంకరమైన చూపు కలది, బలహీనమైన లేక పళ్ళు కలది, కొమ్ములు కలది, తక్కువ పళ్ళు కలది, ఒకే వృషణం కలది, అండకోశమునకు సంబంధించిన గడ్డ కలది, పగిలిన డెక్కలు కలది, చనుమొన కలిగినది, పిల్లి పాదముల వంటి పాదములు కలది, పులిని పోలియుండునది, కుష్టు గడ్డలు కలిగియున్నట్లు ఉండుట, కవలలుగా పుట్టుటగా పొట్టిగా ఉండుట, పిల్లి కళ్ళు కలిగియుండుట మరియు కోతి కళ్ళు కలిగియుండుట, తురుష్క దేశాన పుట్టినది, మొదటి తరగతికి చెందినది, మధ్య రకం 5 హస్తముల పొడుగు ఉన్నది, చివరిది 3 హస్తముల పొడవు ఉన్నది. ఏ గుర్రముల యొక్క అవయములు పొట్టిగా ఉండునో, వేటి చెవులు పొట్టిగా ఉండునో, వేటి రంగు మిశ్రమ రంగులతో కూడి కొద్దిగా పాలిపోయి ఉండునో అవి చాలా కాలం బాధపడవు మరియు చాలా కాలం జీవిస్తాయి. గుర్రములను దుష్టశక్తుల నుండి కాపాడుకొనుటకై రేవంతుని పూజించాలి. యజ్ఞములను చేయుట, బ్రాహ్మణులకు అన్న సంతర్పణం చేయుట ఇవి శ్రేష్టమైన మార్గములు. తెల్ల తెగడ చెట్టు, వేప ఆకులు, గుగ్గులం, ఆవాలు, నువ్వులు, వస, ఇంగువ వీటన్నిటినీ వెన్నతో కలిపి గుర్రం మెడకు కట్టాలి. గుర్రములకు 2 రకముల గడ్డలు వస్తాయి. అసాధారణంగా కారణముల వలన, కొన్ని దోషముల యొక్క అవక్రముల వలన కొన్ని వస్తాయి. వాతజమునకు సంబంధించిన గడ్డలు అంటే పుండ్లు చాలా కాలం తరువాత కానీ చీము పట్టవు. కఫజమునకు సంబంధించిన వెంటనే చీము పట్టుట వలన గుర్తించగలము. పిత్తమునకు సంబంధించినవి గొంతులో మండుచున్నట్లు అనిపిస్తుంది, దానిని బట్టి గుర్తించగలము. చెడు రక్తం వలన వచ్చే పుండ్లు ఎక్కువ బాధాకరం కావు, అందుచే వాటిని ఆ విధంగా గుర్తించవచ్చును. అసాధారణ కారణములు అనగా ఆయుధములచే గాయపడుట మొదలగునవి గాయమునందలి పుండ్ల యందలి మలినములు కడిగి వేయుటకు ఇప్పుడు చెప్పబోయే మిశ్రమమును వాడాలి. ఆముదం వేళ్ళు, 2 రకముల పసుపులు అంటే పసుపు, మాను పసుపు, ఆముదం, సొంటి, వెల్లుల్లి, రాతి ఉప్పు వీటన్నిటిని మజ్జిగ మరియు పుల్లని గంజిలో నూరాలి. నువ్వులు వేయించిన ధాన్యం పిండిని పెరుగు ఉప్పుతో పలుచని ముద్దగా చేసి లేత వేప ఆకులు అన్నం ముద్దతో ఆ గాయం మీద పెట్టిన గాయమును శుభ్రపరిచి నయమగునట్లు చేస్తుంది.
పొట్లకాయ పొడి, వేప ఆకులు, వస, ఆముదం, పిప్పలి, అల్లం, సొంఠి వీటన్నిటినీ కలిపి గుర్రమునకు నీటితో త్రాగుతున్నప్పుడు ఇస్తే పురుగులను, జిడ్డు స్రావములను, మత్తు వాయువు యొక్క అపక్రమమును పోగొడతాయి. ఒకవేళ గుర్రమునకు సంబంధించిన రోగం వస్తే అచ్చట గాయం వద్ద రక్తమును పిండివేసి వేప ఆకులు, పొట్ల, త్రిఫల మరియు కదిర, చండ్ర, కదిర అంటే చండ్ర, కవిరి, మాణుగు దాముర, నల్లచండ్ర, వెలిచండ్ర వీటన్నిటినీ కలిపి నూరి కషాయంగా చేసి గుర్రమునకు పట్టించాలి. అన్ని రకముల కుష్టు రోగములు తొలగిపోతాయి. పుండ్లతో కూడిన కుష్టునకు ఆవనూనె చాలా మంచిది. వెల్లుల్లి మొదలగునవి నీటితో త్రాగించిన కుష్టు మొదలగు రోగములు తొలగుతాయి. కొన్ని రోగముల విషయంలో నస్యములు అవసరమని భావించిన మాదీఫల రసం గాని జటామాంసి రసము కానీ ఇయ్యవచ్చు. మొదటి రోజు 2 ఫలముల బరువు గల రసం ప్రతిరోజు ఒక్కొక్క ఫలమును పెంచాలి. మొదటి శ్రేణి గుర్రమునకు 18 ఫలములు మించరాదు. మధ్య శ్రేణి గుర్రమునకు 14 ఫలములు మించరాదు. ఆఖరి శ్రేణి గుర్రమునకు ఈ బరువు 8 ఫలములు మాత్రమే ఉండాలి. శరత్కాలమునందు వేసవికాలమునందు నస్యములను ప్రయోగించరాదు, అంటే వాడరాదు. వాతజమునకు సంబంధించిన రోగమునందు నూనెను పంచదార, వెన్న మరియు పాలతో ఇయ్యాలి. కఫమునకు సంబంధించిన రోగములందు త్రికటుకం ఆవ నూనెను మాధ్యమికంగా చేసి కలిపి ఇయ్యాలి. పిత్తజమునకు సంబంధించిన రోగములందు నీటితో త్రిఫలాను మాధ్యమికంగా చేసి ఇయ్యాలి. షష్టికం 60 రోజుల్లో చేతికి వచ్చు ధాన్యం, వరిగింజలు పాలతో మేపిన గుర్రం ఎప్పుడునూ జుగుప్సాకరంగా అసహ్యంగా కనపడదు, హీనదశకు రాదు. బంగారు రంగులో ఉన్న గుర్రం లేక పండిన నేరేడు యొక్క రంగులో ఉన్న గుర్రం ఎప్పుడూ హీనదశకు రాదు, అసహ్యంగా కనపడదు. ఏ గుర్రమునకైనా కొద్దిగా గాయం ఏర్పడితే దానికి గుగ్గులం ఇయ్యాలి మరియు పాల పాయసమును పెట్టాలి. అప్పుడు ఆ గుర్రం తొందరగా కోలుకొని మామూలు స్థితికి వస్తుంది. వాతజమునకు సంబంధించిన రోగములందు గుర్రమునకు వరి ధాన్యం మరియు పాలు నియమిత ఆహారంగా ఇయ్యాలి. పిత్తజమునకు సంబంధించిన రోగమునందు ఒక కర్ష బరువు గల మాంసం వంటప్పుడు వచ్చు సారమును పెసరపప్పుతోనూ తేనె మరియు వెన్నతో కలిపి పెట్టాలి. కఫజమునకు సంబంధించిన రోగములందు పెసలు లేక ఉలవలు పెట్టాలి. గుర్రం గనక చెముడుతో బాధపడుతుంటే మరియు కఫం క్రమంగా లేనప్పుడు దానికి ఘాటైన చేదు పదార్థములను ఆహారంగా పెట్టాలి. రోగం గనుక 3 దోషములకు మూలమైతే దానికి నోటి నిండా గడ్డితో పాటు గుగ్గులను పెట్టాలి. అన్ని రకముల రోగములందును అన్ని రకముల గడ్డితో పాటు గరికను కూడా పెట్టాలి. ప్రతిరోజు ఒక్కొక్క కర్షం బరువును పెంచుతూ పోయి 5 ఫలములు ఒక రోజుకు పెట్టాలి. ద్రవములు గాని ఆహారం గాని 8 ఫలముల వరకు పరిమితమై ఉండాలి. మధ్య రకం గుర్రములకు 60 60 మరియు తక్కువ రకం నాటి వాటికి 40 వరకు పరిమితంగా ఉండాలి. గుర్రం గనక కుష్టు, పుండ్లు లేక కుంటి, సొట్ట వీటితో బాధపడుతుంటే ఎడల త్రిఫలా కషాయమును పట్టించాలి. అది జీర్ణంతో లేక గడ్డలతో బాధపడుతుంటే దానికి ఆవు మూత్రమును పట్టించాలి. అది వాతపిత్తం చేత పుండ్ల చేత బాధపడుతుంటే దానికి ఆవు పాలు, ఆవు వెన్న ఇయ్యాలి. బాగా చిక్కి ఉన్న గుర్రములకు మాంసంతో కూడిన ఆహారమును అదనంగా ఇస్తే బలంగా ఉంటాయి. శరత్కాలమునందు వేసవికాలమునందు గుర్రములకు ఉదయముననే 5 పలముల బరువుగల తిప్పతీగ పొడి గుడూచి వెన్నతో పెట్టాలి. ఇది రోగమును నయం చేస్తుంది, పుష్టినిస్తుంది, బలమును పెంచుతుంది, కాంతినిస్తుంది. దీనిని ఒక్క దానినే ఇయ్యవచ్చును లేదా ఇతర క్షారములతో కలిపి ఇయ్యవచ్చును. గుడూచిని ఇచ్చినప్పుడు దానితో పాటు మధ్య రకం గుర్రమునకు 4 పలములు, తక్కువ రకమునకు 3 పలములు పిల్లిపీచర మరియు అశ్వగంధను ఇయ్యాలి. ఎప్పుడైనా గుర్రములు ఒకే రంగు ఒకే లక్షణం కలిగినా లేక అన్నీ కలిసి చనిపోయినా దానిని ఒకే కాలమున అనేకమైన వాటికి వచ్చు రోగంగా భావించాలి. హోమాదులందు దానములయందు బ్రాహ్మణులకు భోజనార్థం ఇచ్చుట వలన వాటిని అణిచివేయుట జరుగుతున్నది. దీనికి హరీతకి కల్పమనే మందును ఇయ్యాలి. అనేకుల సందర్శనం వలన దృష్టిదోషం పోతుంది. హరీతకమును ఆవు మూత్రం, నువ్వుల నూనె మరియు ఉప్పునందు నానబెట్టి మొదటి రోజున 5 ఫలములు ఇయ్యాలి. ప్రతిరోజు మోతాదు పెంచుతూ రోజుకు 5 చొప్పున 100 వరకు పరిమిత విధించి ఇయ్యాలి. ఉత్తమ రకమునకు మధ్యమ రకమునకు 8, అధమ రకమునకు 60 చొప్పున ఇయ్యాలి. నేను ఇప్పుడు గజ ఆయుర్వేదమును ఏనుగుల చికిత్స విశదీకరిస్తాను. పై చెప్పబడిన ఔషధ కషాయములు ఏనుగుల విషయంలో కూడా బాగా శక్తివంతంగా పనిచేస్తాయి. మోతాదు మాత్రం గుర్రమునకు ఇచ్చు దానికంటే 4 రెట్లు ఎక్కువ. ఏనుగులకు సంబంధించిన అన్ని రోగములు నయమవుతాయి. ఒకే రకమైన జబ్బులు వచ్చి గుంపులుగా చనిపోవుట మొదలగునవి సంభవించినప్పుడు ఉపశమనమునకు శాంతిపరచుటకు శాంతి కర్మలు చేసి బ్రాహ్మణులను దేవతలను పూజిస్తూ రత్నములను కపిలవర్ణం గల ఆవులను దానం చేయాలి. వైద్యుడు ఉపవాసముండి ఏనుగు 2 దంతముల మధ్య నుండి వస తెల్లవాలుకు సంబంధించిన మూలికలను దండగా కట్టి సమానంగా ఉండేటట్లు కట్టాలి, అంటే వేలాడదీయాలి. సూర్యుని, శివుని, దుర్గను, లక్ష్మిని మరియు విష్ణువును పూజించి ఏనుగును రక్షించాలి. భూతబలి ఇయ్యాలి. ఏనుగును 4 కుండల నీటితో స్నానం చేయించాలి. ఏనుగు యొక్క అమృత ఆహారమును మంత్రములతో పవిత్రం చేయాలి. పవిత్రమైన విభూతులకు ఏనుగునకు పోయాలి. భూతముల నుండి రక్షణను కల్పిస్తూ పవిత్రమైన మంత్రములే ఏనుగును రక్షిస్తాయి. త్రిఫల, పంచకోల, దశమూల, విడంగము, శతావరి, గుడూచి, నింబం, వాసకం, కిసుకం, మోదుగ బూరుగు ఇవి అన్నీ ఏనుగులకు సంబంధించిన రోగములను శక్తివంతంగా ఎదుర్కొంటాయి.
ఈ విధంగా రెండు ఆయుర్వేద గ్రంథములలోని గుర్రములకు సంబంధించిన ఏనుగులకు సంబంధించిన సారాంశమును సంక్షిప్తంగా తెలిపాను. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండ యందు ఏనుగులకు గుర్రాలకు ఆయుర్వేద వైద్యం అనే పేరుగల 201వ అధ్యాయం సమాప్తం.